Ulcerative colitis అంటే ఏంటి, అసలు ఏ కారణాల చేత వస్తుంది ఈ ప్రాబ్లం అనేది తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి ఆ వీడియో చూడొచ్చు. సో ఈ వీడియోలో నేను అల్సరేటివ్ కొలైటిస్ అనే జబ్బుతో బాధపడుతున్న వాళ్ళు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, దాన్ని ఎలా డయాగ్నోస్ చేస్తాము, లేటెస్ట్ ట్రీట్మెంట్స్ మొదలైన వాటి గురించి ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. సో అల్సరేటివ్ కొలైటిస్ అంటే పెద్ద పేగుకి సంబంధించిన వ్యాధి. దీంట్లో పెద్ద పేగులో ulcers ఫామ్ అవుతాయి. సో ఇది మన మలద్వారం అంటే యానల్ ఓపెనింగ్ నుంచి మనకి పెద్ద పేగు మొత్తం కూడా ulcers ఫామ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో మనకి మలద్వారం దగ్గర మాత్రమే ulcers ఫామ్ అయితే దాన్ని ప్రోక్టైటిస్ అంటారు. అదే మలద్వారం నుంచి కొంచెం పై వరకు ulcers కనుక ఫామ్ అయితే దాన్ని లెఫ్ట్ సైడెడ్ కోలైటిస్ అంటారు. మొత్తం పేగు కనుక ఇన్వాల్వ్ అయితే దాన్ని పాన్ కోలైటిస్ అంటారు. సో మనకి ఎంత భాగం పేగులో ఈ ulcers ఫామ్ అయిన దాన్ని బట్టి మనం డిసీజ్ని మళ్ళీ కేటగరైజ్ చేస్తామండి. సో ఎందుకు ఇది చాలా ఇంపార్టెంట్ అంటే మన ట్రీట్మెంట్ మొత్తం కూడా ఈ పేగు ఎంతవరకు ఇన్వాల్వ్ అయిందనే దాన్ని బట్టే మనకి డిసైడ్ అవుతుంది. సో అలాగే ఈ పేగుకు సంబంధించిన వ్యాధిలో సిమ్టమ్స్ కూడా అలాగే ఉంటాయండి. సో మలద్వారం దగ్గర మాత్రమే మనకి పుండ్లు కానీ ఇన్ఫ్లమేషన్ కానీ ఉంటే మనకి వాళ్ళకి కొంచెం మలద్వారం దగ్గర నొప్పి, అర్జెన్సీ అంటే మోషన్ వచ్చినప్పుడు ఆపుకోలేకపోవడము, అండ్ మ్యూకస్ మోషన్లో మ్యూకస్ రావడము, మ్యూకస్ మోషన్లో బ్లడ్ పోవడము, అండ్ మోషన్కి వెళ్ళేటప్పుడు బాగా కడుపు నొప్పి రావడము, అలాగే ఎక్కువసార్లు మోషన్ వెళ్ళడము, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. అదే మలద్వారం నుంచి పై వరకు కనుక ఎక్కువ ulcers కనుక ఫామ్ అయితే వాళ్ళకి పై చెప్పుకున్న సిమ్టమ్స్తో పాటు ఆకలి కాకపోవడము, బరువు తగ్గడము, అలాగే జాయింట్ పెయిన్స్, అలాగే కళ్ళు ఎర్రబడ్డము, ఇలాగా రకరకాలైన సిమ్టమ్స్ అండ్ ఫీవర్, ఇలాంటి రకరకాలైన సిమ్టమ్స్ కూడా యాడ్ అవుతాయండి. సో ఈ అల్సరేటివ్ కొలైటిస్ అనే ప్రాబ్లము మనం డయాగ్నోస్ చేయాలి అంటే పేషెంట్స్కి ఇలాంటి సిమ్టమ్స్ కనుక అంటే అర్జెన్సీ కానీ, అంటే ఆపుకోలేకపోవడము, ఎక్కువసార్లు మోషన్ వెళ్ళడం కానీ, మోషన్లో రక్తం పోతున్నా కూడా ఎలాంటి అశ్రద్ధ చేయకుండా ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు డైరెక్ట్గా doctor దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎర్లీ డయాగ్నోసిస్ చేయడం వల్ల మనం డిసీజ్ని ఎఫెక్టివ్గా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అండ్ ఫర్దర్గా ప్రోగ్రెస్ కాకుండా కూడా చూడొచ్చు. సో ఈ వీడియోలో కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please don't forget to like, share and subscribe my channel Gastrologix.